Hello friends, welcome back to our channel. మీకోసం మరొక స్టోరీ. ఒకరోజు అక్బర్ బీర్బల్ని సరదాగా ఆట పట్టించాలని అనుకున్నాడు. బీర్బల్, నాకు ఒక సందేహం ఉంది, తీరుస్తావా? అలనాడు విష్ణుమూర్తి ఒక ఏనుగు అర్తనాదాలు విని వెంటనే దాన్ని రక్షించడానికి పరిగెత్తాడని నేను వేద పురాణంలో విన్నాను. అక్కడ సేవకులెవ్వరూ లేరా అని అక్బర్ బీర్బల్ని అడిగాడు. బీర్బల్ ఇలా జవాబిచ్చాడు, సామ్రాట్, నీ సందేహం నేను సమయం వచ్చినప్పుడు తీరుస్తాను. కొన్ని రోజులు గడిచాయి. బీర్బల్ ఒక పని మనిషిని పిలిచి ఆమె చేతికి ఒక మైనపు బొమ్మను ఇచ్చాడు. బొమ్మ అచ్చం ఒక శిశువు రూపంలో ఉంది. ఈరోజు నేను మహారాజుతో తోటల్లో ఉన్నప్పుడు ఈ బొమ్మను తీసుకుని నీటిల్లో పడిపోయినట్లు నటించు, నీకు ఒక మంచి బహుమతి ఇస్తాను అని పని మనిషితో చెప్పాడు. అలాగే పని మనిషి సాయంత్రం అక్బర్ బీర్బల్ తోటల్లో విహరిస్తుంటే తోట నడి మధ్యన ఉన్న మడుగులో కాలు జారి పడినట్లు నటించింది. తనతో పాటు ఆ శిశువు బొమ్మ కూడా నీళ్ళల్లో పడిపోయినట్లు అక్బర్ ఈ దృశ్యాన్ని చూడగానే వెంటనే నిండు బట్టలతోనే నీళ్ళల్లోకి దిగి ఆ శిశువు బొమ్మని కాపాడసాగాడు. బీర్బల్ మడుగు గట్టున నిల్చొని, మహారాజా, ఎందుకు మీరు నీళ్ళల్లో దూకారు? సేవకులను నేను పురమాయిస్తే సరిపోయేది కదా అన్నాడు. ఆ శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనక చూడకుండా ఆదుకోవాలనుకున్నారో విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఆ ఏనుగుణ్ణి కాపాడడానికి వెనకాడ లేదు అని చాలా తెలివిగా అక్బర్ సందేహం ఇచ్చాడు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe the my channel. Thank you so much.